హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మనం సండే కదండి, సండే స్పెషల్గా ఆదివారం అండి. ఆదివారం అనేసి పిల్లలు ఇంటి దగ్గర అయితే ఉన్నారు. చికెన్ చికెన్ అయితే వండమన్నారు. అందుకనేసి నేను ఈరోజు చికెన్ అయితే వండుతున్నానండి. చికెన్లోకి మీకు ఏమేమి కావాలో నేనైతే చూపిస్తాను, చూడండి. మనకి చికెన్ కూరలోకి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా. చికెన్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. మసాలా, అల్లం వెల్లుల్లి మసాలా ఈ మూడు కలిపి మిక్సీలో పేస్ట్ పట్టేసాను. పసుపు, కారం, ఉప్పు, మంచి నూనె, గరం మసాలా, చికెన్ మసాలా, కూరకు సరిపడంగా కొన్ని నీళ్లు. ఇప్పుడు మనం కూర అయితే ఎలా వండాలన్నది చూద్దాం. ప్యాక్ అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఇందులోకి ఆయిల్ అయితే తీసుకోవాలి, అదే నూనె అయితే పోసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ మసాలా పేస్ట్ అయితే పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా అల్లం తీసుకుని ఫస్ట్ వేసేసుకుందాము. ఇదేమో లాస్ట్లో వేద్దామండి కూర ఉడికాక. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గాక అప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయల ముక్కలు మగ్గేంత వరకు ఉప్పు అయితే వేసుకుందామండి. ఇంకా నేను ఉప్పు అయితే వేయను, ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పుడే ఉప్పు అయితే వేసేస్తాను నేను ఎప్పుడైనా కానీ. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి, రెండు సార్లు కడిగేసాను చికెన్.
ఇప్పుడు ఒకసారి ఇలా కలబెట్టుకుందామండి. ఒకసారి కలబెట్టేసుకున్నాం కదా, చికెన్ ఉడికేంత వరకు కూడా మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మాట్లాడుకో. చికెన్ అయితే వేసుకున్నాం కదండి, చికెన్ అయితే ఉడికిపోయినట్టుంది. ఇదిగోండి చికెన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకునేటప్పుడు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పసుపు కారం అయితే వేసుకోవాలి. పసుపు, కారం, కారం అయితే బాగా కొన్ని వాటర్ అయితే ముక్క ఉడికేంత వరకు కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే కొన్ని వాటర్ పోసాను, కొన్ని వాటర్ సరిపోతాయి, ఎక్కువ పోసుకుంటే బాగోదు. మళ్ళీ ఇప్పుడు ఈ కూర దగ్గర పడేంత వరకు మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాం. కూర అయితే దగ్గర పడిపోయిందండి, ఎగిరిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఇందాక మనం ఫస్ట్లో మసాలా వేసుకున్నాం కదా, మళ్ళీ మసాలా అయితే వేసుకుంటాము. గరం మసాలా, చికెన్ మసాలా, కొత్తిమీర లేదు కొట్టుకాడ,
కొత్తిమీర.
వేసన్నాడా కొట్టుకాడ కొత్తిమీర లేదా? కొత్తిమీర అబ్బాయి కూడా ఎవరు రాలేదే చెప్పాలా.
అయిపోయిందండి కూర. ఒక్క ఐదు నిమిషాలు ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు మసాలా ముక్కతో ఉడుకు ఉడుకు ఉడకాలన్నమాట. అప్పటి వరకు మనం మూత అయితే వేసుకుందాం. గ్రేవీ అలా ఉండాలండి, గ్రేవీ అలా ఉంటేనే మనకు అన్నంలో కలుపుతుంది. అయిపోయిందండి, అదిగోండి. ఇప్పుడు కూర అయితే దించేస్తున్నాను. అన్నం అయితే ఉడిపోయిందండి. ఇప్పుడు కూర కూడా ఉడిపోయింది కదా. ఇప్పుడు మనం అయితే పిల్లలకైతే పెడదాము.
చికెన్
చికెన్ కర్రీ. సరే జాగ్రత్త కాలుతుంది. ముక్క తీసుకోవే, అలా వంగిపోకండి. కటింగ్ చూడు, కప్పేస్తుంది. బాగుందా చికెన్ కూర?